నిర్మల్లో సిచ్యువేషన్ చూసారు మీరు. ఇక కామారెడ్డి పరిస్థితికి వస్తే కూడా అక్కడ కూడా వాన బీభత్సం కకావికలం చేసింది కామారెడ్డి పట్టణాన్ని. ఒకవైపు వాన పెరుగుతూనే ఉంది, మరోవైపు వరద. పట్టణమంతా కూడా ఇప్పుడు జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అధికారులు అలర్ట్ అయ్యారు, ముందు జాగ్రత్తగా విద్యుత్ సరఫరాని నిలిపివేశారు. దీంతో పట్టణమంతా చీకట్లు అలుముకున్నాయి. కామారెడ్డిలోని పరిస్థితిని మనం చూస్తున్నాము. ఏరియల్ వ్యూ ద్వారా డ్రోన్ విజువల్స్ మీరు గమనిస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా పూర్తిగా పట్టణం అంతా నీళ్లతో నిండిపోయింది. ఎక్కడైనా మీకు నేల కనిపిస్తోందా? అంతగా వాన బీభత్సం ఇది, వర్ష బీభత్సం. రెడ్ అలర్ట్ లో ఉన్నటువంటి ఆ జిల్లాల్లో పరిస్థితిని మనం గమనిస్తున్నాం. స్పెషల్లీ మీరు గమనిస్తే ఆ డాబాల పైకి జనాలు వచ్చేసి ఉంటున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కింది అంతస్తు వరకు, గ్రౌండ్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేసాయి. కాలనీలన్నీ నీళ్లలో మునిగిపోయాయి. పట్టణం మొత్తం కూడా చెట్లే మీరు చూస్తున్నారు. చెట్లకే సగం వరకు నీళ్లు వచ్చేసాయంటే మీరు ఆలోచించండి. ఇక ఇవి రోడ్ల మీద పరిస్థితి. ఏదో వాగు దాటుతున్నప్పుడు వెహికల్స్ చిక్కుకోవడం మీరు చూస్తుంటారు. అలాంటి విజువల్స్ రోడ్డు మీద కనిపిస్తున్నాయి మనకు. అంత పెద్ద ఎత్తున వరద బీభత్సం సృష్టిస్తోంది. వాన కుంభవృష్టిగా కురవట కురవటం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. కారు చిక్కుకున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఆ కారులో ఉన్న వ్యక్తుల్ని కాపాడడం కోసం అక్కడికి ప్రొక్లైనర్ చేరుకుంది. సహాయక చర్యలు చేపడుతున్నారు. కారు కొట్టుకుపోతున్న విజువల్ చూస్తున్నారు. వరద అంతా బీభత్సంగా ఉంది. సో బయటికి రాకుండా ఉండటమే మంచిది. ఒకవేళ వస్తే మాత్రం వరద ఎక్కువగా ఉంటే ఛాన్స్ తీసుకొని రోడ్ దాటేద్దాం అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ప్రాణాలకి ప్రమాదం. ఆ కారు చూస్తే మనం అది బోల్తా కొట్టేంత పరిస్థితి. వరద అంత ఫ్లో ఉంటుంది, అంత ఫోర్స్ గా వస్తుంది. కార్నే రివర్స్ లో బోల్తా తిప్పేసే అంతటువంటి ఫోర్స్ ఉంది. సో మీరు సిచ్యువేషన్ చూస్తున్నారు. ఆ వాగులో కామారెడ్డి దగ్గర కారు కొట్టుకుపోయినటువంటి దృశ్యం మనం చూస్తున్నాం.